Praise the Lord and welcome to the Spiritual Impact Seeds. And previous topics అందరు చూసారు కదా, చూడకపోతే ప్రతి ఒక్కరు కూడా చూడండి, కంప్లీట్గా చూడడానికి ప్రయత్నించండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడానికి కూడా ప్రయత్నించండి. ఎందుకంటే నేను ఇప్పటి వరకు కూడా నేను topics five topics plus statements ఇవ్వడం జరిగింది, ఇంకా ప్రావర్బ్స్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. అండ్ ఫర్దర్గా కూడా ఇవన్నీ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అండ్ ఇంకా ఎన్నో రకాలుగా కూడా మిమ్మల్ని అందరినీ కూడా స్పిరిచువల్గా ఇంపాక్ట్గా ఒక సీడ్ అనేది, స్పిరిచువల్ సీడ్ అనేది మీలో ప్రారంభ ప్రారంభమయ్యే విధంగా నేను కూడా బాధ్యత అనేది వహిస్తాను. ఓకేనా అండి? మీరు ఎల్లప్పుడూ కూడా ఈ యొక్క ఛానల్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా అండి? ఈ యొక్క టాపిక్ నెంబర్ సిక్స్ ఏంటంటే ఈరోజు Matthew's fifth chapter fourteenth verse అనమాట. ఇంపాక్ట్ అంటే ఏంటో నేను ప్రీవియస్ ఇంట్రడక్షన్లో స్టార్టింగ్ ఇంట్రడ ఇంట్రడక్షన్లో ఇవ్వడం జరిగింది. అయితే అది ఖచ్చితంగా కంప్లీట్గా వాచ్ వాచ్ చేయడానికి ప్రయత్నించండి. అయితే ఈరోజు నేను చెప్పేటువంటి టాపిక్ కూడా మీకు మంచి ఇంపాక్ట్ ప్రేరణ అనేది కలుగజేస్తుందని నేను ఆశిస్తున్నాను. అయితే ఈరోజు చెప్పేటువంటి వాక్యం అండ్ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, వాక్యం ఏంటంటే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, you are the light of the world. And ఇక్కడ ఉన్నటువంటి పిక్చర్స్, దానికి రిలేటెడ్ పిక్చర్స్ మీరు చూడండి, గమనించండి. అయితే ఇక్కడ చూడండి మీరు లైట్నింగ్ బగ్ అనేది ఉంది ఇక్కడ, అండ్ బల్బ్ కూడా ఉంది. అదేవిధంగా ఇక్కడ లైట్నింగ్ బగ్ డే టైంలో ఉంది అండ్ నైట్ టైంలో కూడా ఉంది. అదేవిధంగా ఇక్కడ బటర్ఫ్లై కూడా ఉంది. అయితే ఇక్కడ వాక్యం ఏంటి, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని ఉంది. అంటే జీసస్ మనకి ఏం చెప్తున్నారు, ఆయన ఈ లోకంలో నివసించినప్పుడు ఆయన కూడా ఎలాంటి పరిస్థితులు ఆయన ముందుకి ఎదురవుతున్నా సరే, అంటే సంతోషాలైనా బాధలైనా ఎలాంటివి ఎదురైనా సరే ఆయన ఎలా అంటే వెలుగు, తండ్రి చెప్పినటువంటి మాట జవదాటకుండా ఆయన ఎల్లప్పుడూ కూడా ఆత్మీయమైనటువంటి వెలుగుని ప్రకాశించేవారుగానే ఉన్నారనమాట. అదేవిధంగా మనల్ని కూడా, మీకు కూడా లోకంలో ఎన్నో రకాలైనటువంటి ప్ర అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎదురు ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కనుక మీరు ఎప్పుడూ కూడా ఆ పరిస్థితులు అన్నిటిలో కూడా మీరు బాధపడకూడదు, కృంగిపోకూడదు, దుఃఖపడకూడదు. మీరు మీరు ఎంతగా ఆత్మీయమైనటువంటి వెలుగుతో ప్రకాశింప చేయబడితే అంతగా మీరు నాకు ఒక నాకు మీకు ఒక మంచి ఆత్మీయమైనటువంటి దృఢమైనటువంటి బంధం అనేది ఏర్పడుతుంది అనేటువంటిగా కూడా అర్థంగా పిలువబడుతుంది. అదేవిధంగా మనం కూడా అందుకోసమే ఆయన కూడా మనం ఈ భూమిపైకి ఆధ్యాత్మికంగా వెలుగు వెలుగుగా ఉండేందుకు మనలను ఈ లోకాన్ని ఈ లోకంలో కూడా సృష్టించారు. కనుక మనం వెలుగుకి సంతానంగా పిలువబడుతున్నాం. కనుక మనం ఆయన్ను అనుసరించే వారంగా ఉంటున్నామా లేదా అనేది గమనించుకోవాలి. లేదా మనం సాతాన్ని అనుసరించే వారంగా ఉంటున్నామంటే సాతాను యొక్క బిడ్డలుగా పిలువబడతాము.
అయితే సాతాను యొక్క బిడ్డలు ఎలా ఉంటారు? వేషధారణ జీవితంతో కలిగి ఉంటారు. వీరిలో అంతా కూడా కోపం, ప్రతీకారం, పగ, కక్ష, ఇంకా ఇలా దుఃఖము, బాధ, నిరుత్సాహం, ఇలాంటి డిప్రెషన్, ఇట్లాంటి అన్నట్లో కూడా వెళ్తూ ఉంటారు. మరి ఆ విధమైనటువంటి బిడ్డలుగా మనం ఉండకూడదు కదా. మనం దేవుని యొక్క బిడ్డలుగా మనం ఎదుగుతున్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని గుర్తించి ఆయనకి వెలుగునిచ్చేవారు, ఆయన ఎలా అయితే వెలుగునిచ్చారో అదేవిధంగా మనం కూడా వెలుగునిచ్చేవారంగా మనం ప్రకాశింపజేయాలి. అదేవిధంగా మరి లైట్నింగ్ బగ్ కూడా ఇది ఎలా అంటే చీకటి టైంలో ఎప్పుడు మీరు చూసే ఉంటారు, చీకటి టైంలో ఎప్పుడు కూడా అది వెలుగుని నింపుతుంది. అంటే చీకటి టైం అనే కాదు, అది పగల టైం చూస్తున్నా పగల టైం కూడా వెలుగుని ప్రకాశి ప్రకాశిస్తుంది. అయితే నైట్ టైం కూడా అది వెలుగునిస్తుంది. కాకపోతే మనకు కనిపించే చీకటి టైంలోనే దాంట్లో దానిలో ఉన్నటువంటి లైట్నింగ్ ఏదైతే ఇస్తుందో అది మనకి కనిపిస్తుంది, డే టైం అయితే కనిపిస్తుంది. మరి బటర్ఫ్లై చూడండి, దాన్ని అది వేరే రకమైనటువంటి అందం, కానీ అది నైట్ టైము వెలుగును అనేది ప్రకాశించగలుగుతుందా? ఇవ్వలేదు. దీనికి ఉన్నటువంటి దీనికి దీనికి కంపేర్ చేస్తే దీనికి ఉన్నటువంటి బ్యూటీ దీనికి లేదు, దీనికి ఉన్నటువంటి దీనికి లేదు. కాకపోతే దేని దానికి ఇండివిజువల్ స్పెషాలిటీ అనేది ఉంది కదా. అయితే ఇక్కడ లైట్నింగ్ బగ్ ఎలా అయితే ఏ ప్రదేశ ఏ ప్రదేశానికి వెళ్తే ఆ ప్రదేశానికి ఎలా అయితే వెలుగుని నింపుతూ వస్తుందో, అదేవిధంగా మనం మనకు వచ్చేటువంటి పరిస్థితులు అన్నిటిలో కూడా పగలు ఎదురైనా రాత్రులు ఎదురైనా ఇది ఎప్పుడు ఎల్లప్పుడూ ఎలా అయితే వెలుగుని ప్రకాశిస్తుందో అదేవిధంగా మనం కూడా వెలు ఆత్మీయమైనటువంటి వెలుగుని జీసస్ ఎలా అయితే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే వెలుగు వెలుగుతో నింపబడి వెలుగుని మనకు ప్రకాశిస్తూ ఇప్పటి వరకు కూడా ఆ యొక్క వాక్యాన్ని మనకి చే మన చేతులకి అందుబాటులో ఉండే విధంగా అందజేస్తున్నారంటే మన అది మన యొక్క ఆశీర్వాదం కదా. కాబట్టి ఆ వాక్యం చేత మీరు నడిపించబడుతూ మీరు కూడా ఈ లైట్నింగ్ బగ్ వలె, ఒక బల్బ్ వలె, మీరు ఒక వెలుగునిచ్చేవారు వలె మీరు ప్రకాశిస్తారని నేను ఆశిస్తున్నాను. అయితే ఈ యొక్క మెసేజ్ నాకు ఈ యొక్క లైట్నింగ్ బగ్ చూసినప్పుడు వచ్చినటువంటి ఆత్మీయమైనటువంటి ఆలోచన అన్నమాట. నేను ఛానల్ స్టార్ట్ చేయకముందు రాద్దామని అనుకున్నాను. అయితే ఇంకా ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా డైరెక్ట్గా దీంట్లో వాయిస్ మెసేజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మెసేజ్ మీకు ఆదరణగా అనిపించి ఇంపాక్ట్, మంచి ప్రేరణ అనేది కలుగజేస్తే కనుక ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. And thanks for watching. Like చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ని బట్టి కూడా అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా మీ మీకు మీ యొక్క మీకు ఇష్టమైతే కనుక ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడానికి ప్రయత్నించండి. మెయిన్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మర్చిపోకండి, కంప్లీట్గా వాచ్ చేయండి. ఓకేనా అండి? Glory to God. Thank you. Amen.